అందరూ నమస్కారం. ఈరోజు నాకు ఒక కొత్త ఛానల్ని ప్రారంభించాలని ఆలోచన వచ్చింది, యూట్యూబ్ ఛానల్ని. దాని పేరు మనం తపస్వి ఇన్సైట్స్గా అనుకోవడం జరిగింది. తపస్వి అంటే తనను తాను చేరుకున్నవాడు, తపస్వి అంటే తనతో తాను ఉండేవాడు, తపస్వి అంటే అంతర్దృష్టి గలవాడు, తపస్వి అంటే తన అవసరాలను తాను తగ్గించుకుంటున్నవాడు. ఇలా ఎన్నో అర్థాలు ఉన్నాయి. సో ఈ Tapaswi Insights యొక్క ఛానల్ యొక్క ఉద్దేశం ఏంటంటే, మనం అన్ని విషయాల్ని రెండు కోణాలలో దర్శించవచ్చు. ఒకటి బాహ్య కోణము, రెండోది అంతర్కోణం. సో బాహ్య కోణాలలో అన్ని విషయాల గురించి చాలామంది మాట్లాడుతుంటారు. సో మనం ఈ Tapaswi Insights ద్వారా అంతర్దృష్టితో మన భౌతిక విషయాలను ఎలా చూడాలి, ప్రపంచంలో జరిగే విషయాలన్నింటినీ అంతర్దృష్టితో ఎలా చూడాలనేది ఈ ఛానల్ యొక్క ఉద్దేశము. మనం ఈ ఛానల్ ద్వారా ఎన్నో ఆధ్యాత్మిక ప్రదేశాలని దర్శిస్తూ వాటి యొక్క విశేషాలను తెలుసుకుంటుంటాం. అలాగే భౌతిక ప్రపంచంలో జరిగే విషయాలన్నిటి పట్ల, రాజకీయ విషయాలు, మరి అన్ని విషయాల పట్ల మనం ఈ ఈ ఛానల్లో అంతర్దృష్టి ద్వారా చర్చించుకోవడం జరుగుతుంది. అలాగే సినిమా రివ్యూస్ ఉంటాయి, పొలిటికల్ విషయాలు ఉంటాయి, ఆధ్యాత్మిక విషయాలు ఉంటాయి. అన్నీ కూడా మనం ఒక అంతర్కోణంలో మనం వాటిని దర్శించడం జరుగుతుంది. కేవలం ప్రాపంచిక దృష్టితో కాకుండా ఆధ్యాత్మిక దృష్టితో ప్రాపంచిక విషయాల్ని మనం ఎలా చూడొచ్చు అనేది ఈ ఛానల్ ద్వారా మనం తెలుసుకుంటాం. కాబట్టి ఈ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ thank you so much.